హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు పునుగులు చేద్దామని యూట్యూబ్లో చూస్తుంటే ఎక్కడ చూసినా అవే వస్తున్నాయి. సో అందుకే యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో వీడియో పెడదామని ట్రై చేశానమాట. రెండు కప్పుల మైదా తీసుకున్నాను, ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకున్నాను, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, కొంచెం అంత కరివేపాకు కట్ చేసుకున్నా సన్నగా, అది కూడా అందులో వేసేసాను. కొంచెం అంత సాల్ట్ వేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా పిసికి పిసికి కలుపుకున్నాను అనమాట. కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో కొంచెం అంత వాటర్ వేసుకున్నాను. మొత్తం కలిపిన తర్వాత కొంచెం అంత ఆయిల్ వేస్తే మంచిగా సాఫ్ట్గా వస్తాయని విన్నాను. సో అందుకే ఈ టిప్పు నేను పాటిస్తున్నాను. సో నేను చిన్న చిన్న పునుగులు వేస్తున్నా కాబట్టి చిన్న కడాయి పెట్టుకున్నాను. తర్వాత చేయి చెమ్మ చేసుకొని బోండాలు వేస్తే చిన్న చిన్నగా నీట్గా వస్తాయన్నమాట, చేతికి అంటుకోకుండా. ఎందుకంటే ఇది మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి. నేను గ్యాస్ దగ్గర వంట చేసేటప్పుడు వెనకాల ఒక అట్ట పెడతాను, ఎందుకంటే ఆయిల్ అలాంటివి ఎగురుతూ ఉంటాయి, టైల్స్ ఖరాబ్ అవుతాయని వంట చేసేటప్పుడు మాత్రం ఆ అట్ట బాక్స్ అలా పెడుతాను అనమాట. సో ఇది మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ పునుగులు అయితే పకోడీలు లాగా వచ్చినాయి. నేను పునుగులు వేద్దామంటే అవి పకోడీలు అయినాయి. ఎందుకు అయ్యాయో మీకు లాస్ట్లో చెప్తాను అనమాట. సో నేను వీడియో చూసినప్పుడు వాళ్ళు మైదా పిండి, ఇంకా పెరుగు, ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు మాత్రం వేయమన్నారు. కానీ నేను ఇలా ఎందుకు అవుతుందా అని చెప్పి ఆలోచించి ఇంకా మా అమ్మ గుర్తొచ్చింది. మా అమ్మ బోండాలు వడలు వేసేటప్పుడు సోడా పిండి కూడా యాడ్ చేస్తుంది అనమాట. సో అది గుర్తొచ్చి నేను కొంచెం అంత సోడా పిండి వేసి మంచిగా కలిపాను. తర్వాత ఆ పునుగులు అనేవి చాలా బాగా ఉబ్బినాయి అనమాట. సో మీరు ఏదైనా ఎప్పుడైనా ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు, అదేనండి పూరీలు కానీ చపాతీ కానీ బోండా వడలు చేసేటప్పుడు కొంచెం అంత సోడా పిండి వేయండి, మంచిగా మెత్తగా వస్తాయన్నమాట, చాలా సాఫ్ట్గా వస్తాయి. కానీ ఫస్ట్ వా వేసాను కదా, అది తినేటప్పుడు వేడి వేడిగా చాలా బాగున్నది. ఉత్తగా తింటే ఏమంతగా అనిపించలేదు. సో అందుకే మా ఇంట్లో కారపొడి ఉంటే కారపొడి కొద్దిగా వేసుకొని అద్దుకొని తిన్నాను అనమాట. ముందు సోడాపిండి వేయకుండా ఒక వాయి అయితే బోండాలు వేసాను అనమాట, అదేనండి పునుగులు. కానీ సోడాపిండి వేయనందువల్ల అవి కొంచెం గట్టిపడ్డాయి చల్లగా అయిపోయినాక. వేడివేడిగా తింటే మాత్రం చాలా బాగున్నాయి సాఫ్ట్గా. అవి చల్లగా అయిపోయిన తర్వాత గట్టిగా అయిపోయాయి, అందుకే సోడా పిండి వేసి మళ్ళీ కలిపి వేసాను అనమాట. చాలా బాగా వచ్చాయి. కాకపోతే మంట ఎక్కువ ఉండడం వల్ల కొంచెం అంతా మాడిపోయాయి, కలర్ చేంజ్ అయినాయి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చూడండి వేడివేడిగా తింటుంటే చాలా బాగుంది. వీడియోని లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.